హాయ్ అండి, అందరికి నమస్కారం. మేమైతే మళ్ళీ అందరం ఒక దగ్గర ఏరినాము. మొన్నసారి పిల్లల గ్యాంగ్ తో న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటే ఇప్పుడు పెద్దలతోని న్యూ ఇయర్ సెలబ్రేషన్. అంటే మేము కలిస్తే చాలు ఏదో ఒక సెలబ్రేషన్ ఉంటది. పండగే పండగ, సందడి సందడిగా ఉంటది అన్నమాట.
దానిలో ఈ దగ్గరలో న్యూ ఇయర్ పోయింది కాబట్టి ఆ న్యూ ఇయర్ సెలబ్రేషన్ అని మేము అనుకుంటాము, కనుక దగ్గరలో పోయింది.
ఆ అయితే ఇప్పుడు మేమందరం కలిసి ఎక్కడికి పోబోతున్నాం అంటే హన్మకొండకి స్పందన చిట్టి వల్ల బాబుని చూడడానికి పోతా ఉన్నాము.
అది న్యూ ఇయర్ సెలబ్రేషన్ కానీ రాలేదు మామూలు, ఎందుకంటే స్పందన చిట్టిని చూడడానికి స్పందన చిట్టికి బాబు పుట్టిండు. అంటే ఇదివరకు బాబు ఫస్ట్ పెద్ద బాబు, పెద్ద బాబు పేరే పేరు అంటే బొండు బాబు అని నాకు తెలుసు, వాడి పేరేం పేరు నిశ్చిత్ ఏదో నక్షత్రం, వాడి పేరు నక్షత్రం అనమాట, పెద్దోని పేరు.
నక్షత్రం నక్షత్రం నక్షత్రం
ఇంకా చిన్నోడు పుట్టిండు, వాడి పేరు మరి ఏం చుక్క పెడతారో మరి ఏమైనా పెడతారో అంటే ఇంకా ఏమన్నా
చంద్రిత్రామ్ కావచ్చు.
చంద్రిత్రం కావచ్చు, చంద్ర చంద్రుడు
అయితే ఆ చుక్కకి పాప పుట్టడం జరిగింది అనమాట. రెండు నెలలు అవుతుంది. ఆ విహాన పేరు.
పేరు పెట్టిల్లా
ఆ విహాన పేరు ఆ మామకే తెలియదు.
విమానంలో, ఆ విమానంలో పోతాండే విహాన పెట్టిల్లు.
విమానం వేరు కాబట్టి విమానం
పుట్టినాక ఫైవ్ డేస్కే పెట్టారు.
ఆగు.
అయితే అమెరికాలో డిశ్చార్జ్ చేసేటప్పుడు ఖచ్చితంగా పేరు మెన్షన్ చేయాలట, అందుకోసం అని చెప్పేసి
అయ్యో
అప్పుడే ఫైవ్.
పేరు ఆల్రెడీ పెట్టేయడం జరిగింది. చుక్కకి పాప, స్పందన చిట్టికి వన్ మంత్ తేడాతోనే బాబు పుట్టడం జరిగింది అనమాట. ఇప్పుడు బాబుని చూడడానికి పోతా ఉన్నాము. పాపను చూడడానికి చుక్క దగ్గర కూడా పోవాలి, కానీ టికెట్లు ఎత్తలేదు చుక్క, అందుకని అయిపోతాము అంత దూరం.
వాళ్ళు ఇస్తారు మేము పోతాం, ఎందుకంటే మా దగ్గర ఇల్లే.
ఇక గంట దూరం బస్, అదే బస్కి రా అంటాలా, విమానాల ఛార్జ్ పెట్టుకొని మేము అంత దూరం చూడడానికి పోలేము. అందుకని వీడియో కాల్ చూసి సంబరపడతాను.
ఆ పాస్పోర్ట్ కూడా చుక్కనే పంపాలి, వీసా కాదు, వీసా కాదు పాస్పోర్ట్ కూడా.
ఆ మొత్తం ఆ రో
కాంగ్రెస్ రెండు అమెరికన్ ప్రైడ్ బాటిల్ తేరా చుక్క.
రోజుకో ఫోటో పంపిస్తాను, ఫోటో షూట్ చేసి మంచిగా ముస్తాబు చేసి మాకేమో ఎత్తుకోబుద్ధి అవుతుంది. అందరంత దూరాన్ని ఉన్నది అమెరికా లడ్డు. ఇక ఫోటోలో చూసి సంబరపడతాను, వీడియో కాల్ చూసి సంబరపడతాను. ఇప్పుడే వీడియో కాల్ మాట్లాడినాము.
పుట్టినప్పుడు పుట్టినప్పుడు వర్షిని వర్షి పోయింది, ఇంకా చిన్న పెద్దత్తమ్మ పోయింది, చిన్న
అంటే అమెరికా కాదు, స్పందన చెట్టు దగ్గరికి.
స్పందన చిట్టి దగ్గరికి, స్పందన చిట్టి దగ్గరికి. అయితే ఈరోజు
డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ కి బాబు పుట్టడం జరిగింది స్పందన చిట్టికి. ఆ నేనైతే ఇంకా ఆపరేషన్ థియేటర్
దీనికి డేట్ కూడా గుర్తుంది, ఇవరిదాకా మన డేట్ కోసం నాలుగైదు సార్లు ఎతికినాం, ఇది ఏ రోజు ఏ రోజు అని.
ఆపరేషన్ థియేటర్ లో పోయే ముందే నేను అక్కడికి పోవాలి పోవాలని చెప్పేసి ఫస్ట్ టైం సోలో ట్రావెలింగ్ చేసి మరి బస్సులో పోయినా బావని ఇక్కడ వదిలిపెట్టి, బావకి అర్జెంట్ పనులు ఉన్నాయి అందుకోసం అని చెప్పేసి ఆ రోజు పోలేదు, నెక్స్ట్ రోజు చూడడానికి వచ్చింది అనమాట.
ఫస్ట్ టైం కదా బుచ్చన్న, పెట్టుకోవద్దు.
పెద్దమ్మ నేను ఉండి ఆ చిన్న బాబు మెమోరీస్ అన్ని దాచుకున్నాము, అవి కూడా మీతో షేర్ చేసుకుంటా. ఇప్పుడైతే ఫోర్టీన్ డేస్ బాబుని చూడడానికి పోయినా, చూడడానికి పోతున్నాం.
ఇంకా ఇద్దరు చూసా, మళ్ళీ ఇద్దరు చూసేది ఇద్దరు చూసేది ఉన్నదనమాట.
ఆ
చిన్న మామ ఇంకా పోలేదు, పెద్ద మామ ఇంకా పోలేదు. ఇప్పుడే చూసేటప్పుడు వీళ్ళు ఇద్దరు చూడడానికి, బాబుని చూడడానికి మేమందరం పోతాం అనమాట.
పోలేదు, మేము అందరం ఆల్రెడీ చూసి వచ్చినాం. పోతా ఉన్నాం.
అజయ్ అజయ్ అజయ్
చిన్నక్క నువ్వేమనుకోకు, ఇప్పుడు అందరం కలిసి మళ్ళీ అందరం కలిసి చూడనీకి పోతున్నాం. అక్క నువ్వు వేసే లడ్డుని తీసుకొని చెప్పండి రా.
యుఎస్ఎల్ అంటున్నా అదు
అయితే ఎందుకంటే ఇప్పుడు చిన్న మామ ఇట్లా ఎందుకు చెప్తాడంటే మా పిన్నికి అందాలి ఈ వీడియో చూసి తెలుసుకోవాలని చెప్పి ఇట్లా చెప్తాడనమాట.
వార్త.
బుచ్చన్న రాగానైతే కొద్దిగా
మామ వాళ్ళు రాగా ఐదు కట్టలు పట్టుకొస్తారు మామ నీకోసం.
అదన్నమాట.
ఐదెందుగా ఏడు కాటన్లు. పుట్టినరోజు రెండు, అదేంటిది పెళ్లి రోజు నాలుగు.
మా సందడి సందడి అల్లరల్లరి పంచులు ఇవన్నీ సరదా
అదేంటిది
బాబాయ్
కొనసాగుతూనే ఉంటాయి.
ఒకటి.
ఆ
ఏడు కాటాన్లు కాటాన్లు పట్టుకొని రావాలి.
అయితే ఇప్పుడు అక్కడికి పోయి పాపను చూసి మళ్ళీ వెంటనే రిటర్న్, బాబుని చూసి మళ్ళీ వెంటనే రిటర్న్ అవ్వాలనుకుంటా ఉన్నాము. మరి ఎట్లుంటది ఏందనేది చూద్దాం పదండి.
మమ్మల్ని ఆదరించండి.
అయ్యో నేను చెప్పడం మర్చిపోయినా, బిలేటెడ్ హ్యాపీ బర్త్డే బాబాయ్.
Thank you రా,
నా తరపున కూడా వీడియో ముందు ఒకసారి బిలేటెడ్ హ్యాపీ బర్త్డే అమ్మా.
thank you thank you. ఇప్పటికే కొద్దిగా అయింది.
పెద్ద బాబు పెద్దమ్మకు బర్త్డేలు గుర్తులేవు, అందుకని మేము ఎప్పుడు బర్త్డే సెలబ్రేషన్ లేదు.
ఏమంటా
మేము పెరుగుతాను. అదేంటిది అన్నకు అదేంటి స్కూల్లో ఎక్కించిన బర్త్డేకు అది పెట్టి అంటే బర్త్డే అనుకుంటాను.
బర్త్డే అనుకుంటా
బర్త్డే
అది అదే పుట్టే ఇది కాదు,
ఏదో ఒకటి భగవంతుడే దొరికింది.
అనుకుంటాను.
అదేదో దొరికింది.
ఏదేమైనా బాబాయ్ మంచి మనసుకు ఎప్పుడు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
నువ్వు ఎప్పటికీ మంచి మనసు మంచి మనసు అని చెప్తా అంటే వాళ్ళు హ్యాండ్సమ్ హ్యాండ్సమ్ అని మెసేజ్ పెడతారు.
ఎందుకంటే మా మా వీడియోస్లో కామెంట్స్ ఉంచాం కదా, ఉంచిన వీడియోకి మాకు మంచి మంచి మెసేజ్ వస్తున్నాయి. నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరి పేర్లు మెన్షన్ చేస్తున్నారు. అందరి నవ్య నరేష్ కానీ, లేకపోతే సంతోష్ అన్నయ్య అని కానీ, అందరినీ అంటే అల్లుళ్ళు అయ్యే వాళ్ళు, కూతుర్లు, అజయ్ రాహుల్, అందరినీ ప్రతి ఒక్కరిని నిజంగా ఫ్యామిలీ ఫ్యామిలీ అని మస్తు ఇష్టపడతా ఉన్నారు. నిజంగా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. బాబాయ్కి హ్యాపీ బర్త్డే. తను ఎప్పుడూ తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని హ్యాపీ ఉంచడానికి చూస్తాడు. తనకు తోచిన సాయం ఎప్పటికి చేయాలని చూస్తూ ఉంటాడు. తనకు టైం కుదిరినా కుదరకపోయినా ఆప అవతల వాళ్ళ ఆపదలు ఉన్నారు అని అంటే తన తన ఇమీడియట్గా అక్కడ ఉంటాడు అన్నమాట. అట్లా తన మంచి మనసుకి ఎప్పుడు మంచి జరగాలని ఎప్పటికీ కోరుకుంటూనే ఉంటా. హ్యాపీ బర్త్డే బాబాయ్.
ఈ రోజు బర్త్డే జరుపుకునే వాళ్ళకి కూడా అందరికంటే మంచిగా అందరు మంచిగా ఉండాలి అని కోరుకుంటున్నా.
చుక్క బర్త్డే, చుక్క బర్త్డే.
ఎందుకంటే ఇట్లా పేరు పేరు చెప్పుకుంటూ పోతే మా ఫ్యామిలీలో బాగానే మంది ఉన్నారు.
ఎప్పటికైనా బర్త్డేలు వస్తూనే ఉంటాయి.
పుడుతూనే ఉంటారు, ఒకరు పెరుగుతూనే
ఇక పోదాంపా అక్కడికి పొలగాని చూస్తే
పోయేసరికి చీకటి అయ్యేటట్టున్నది కదా.
ఇక అల్లుడు నిద్రపోయినాక పోతామా?
ఇప్పుడు అజయ్ ఈ కార్ నువ్వు డ్రైవ్ చేయబోతానా, బావ ఆ కారా?
అంతే అక్క.
ఇగో ఇగో ఈ గడియారం పెట్టుకో.
తాత వస్తాను ఇక, మనోడు కోసం వస్తాను ఇక.
అక్క బాగున్నారా?
బావ ఎప్పుడు కాళ్ళే కడుక్కోడు, ఇప్పుడు అల్లుని దగ్గర కాబట్టి లోపలికి పోయేటప్పుడు నెత్తి మీద కూడా తల్లుకుంటాడు ఇక.
నెత్తి మీద
మనకి అట్లాంటి మంచి మంచి అలవాట్లు లేవు కదా, కాళ్ళు కడుక్కో లోపలికి పోయేటి.
ఎందుకంటే చీదర పెట్టుకుంటూ కొంచెం చీదర పెట్టుకుంటూ
ఆ చిన్నపిల్లలు చీదర పెట్టుకుంటారు కాబట్టి ఇక అందరం కాళ్ళు కడుక్కుంటాను.
అంటే మన ఫ్యామిలీలా
చుట్టూ రాగానే నీళ్ళు చలవడం లేదు.
లేదు.
అయ్యా బొల్లలు
నల్ల లిప్పుకొని కడుక్కోవాలి వాళ్ళే.
ఒక నల్లు నొక్కిదంటే మనం ఆ నల్లు అమ్మమ్మ
కట్టకూడదు మనం.
అట్లా లేదు, మీరు రాగానే లోట పట్టుకొని
అదొకటి
అది వరకు అది వరకు ఎవరైనా చుట్టాలు వస్తే మర్యాద కోసం కాలు కడుక్కోవడానికి ఇట్లా నీళ్ళు ఇస్తారు. అగో నరేష్ వాళ్ళ మమ్మీ అట్లనే ఇస్తుందట మర్యాద. వాళ్ళు మర్యాద చేస్తారు, మళ్ళీ మనం మర్యాద చేయకపోతే
మనకి ఏసుడా పీకుడా ఉండా
కుసమనుడు అయితే తెలుసు, కుసమనుడు తిండి పెట్టుడు.
కుసమ్మనుడు అయితే తెలుసు, ఏ లేదు తెలుసు, అన్ని తెలుసు.
వీడియోలో మస్తు పెద్దగా కనబడతాడు, లైవ్ గా చూస్తున్న చిన్నగా ఉన్నాడు.
జాడే ఉండదు
ఆ.
అది నీ నీ మామిడి జాడే ఉండదు
బుచ్చన్న
అరే వర్ష వాటర్ తాగుతావారా?
కనుక
తాగుతాం తాగుతాం.
బుచ్చన్న ఏంటనుకున్నావు?
నీకు చెప్తుంది మామ, తనకే చెప్తానా, చేతులు పైకి పెట్టినా తనకే.
ఏ లడ్డు
ఆ లడ్డుకే చెప్తాను చేతులు పై పెట్టుకోమని.
లడ్డు ఏందనుకున్నావు? మనం అంటే మనం అంటే క్రికెట్ ఆడాలే,
మా అమ్మ భాష అల్లునికి అర్థమవుతుందా? క్రికెట్ ఇంకా
మనం క్రికెట్ ఆడాలే.
లక్ష అంతేం ఏడ్తలేదు.
బాబాయ్ నీ చేతిలోనే కంఫర్ట్ ఉన్నట్టున్నది, ఇక అట్లనే ఉండి ఇక కథలకు
పాలు సరిపోలే ఆయనకి ఇట్లా చేసుడు పెట్టుడు గట్ల.
మంచిగా నిద్రపోయిండు.
అందుకే అప్పుడు ఏడ్చిండు.
నేను నచ్చేదా
పార్కుకు పోయిండు వస్తాను
లడ్డు ఓ చిన్న తాత
మేము సూర్య సూర్య అని పోదాం పోదాం అని
అని అలా పొద్దుగాల వచ్చినావు.
నాకు నడవట్లేదు మరి. ఇక నాకు ఈ కాళ్ళు నొప్పులు అది
అలా నడవత్తలేదు అంటే నడుచుకుంటూ వచ్చుడైందా?
యాక్టివ్
లడ్డు
అయితే యాక్టివ్గా ఉంటేనేమో మంచిగా ఎటంటే అటు పోతుంది.
బిడ్డ అదిందే
మంచి పట్టుకోను.
లేదు నాకు దోస్తు నక్ష అయితే నేను ఎత్తుకోగానే ఏడ్చేది, నా దగ్గర రావాలంటే ఏడ్చేది.
అవునారా?
ఇప్పుడు ఫ్రెండ్స్ అయినాము అంటే అయితే ఆ చిన్నలోనికి ముందే చెప్పుంచిన అన్నట్టు గిట్ల కత్తి ఉంటుంది అని పుట్టంగానే వచ్చిన.
డిప్పు డిప్పు డిప్పు
అయితే పుట్టినరోజు తర్వాత తెల్లారి రెండు రోజులు ఫ్రెండ్షిప్ ఉన్నది మాకు, అందుకనే కొత్త అల్లుడు ఏడతలే నా దగ్గర రాగానే.
అంటే ఆయనకు రోగాలు పాట చూపెట్టినావు.
నా దగ్గరికి రావాలి, నా దగ్గర కాస్త అస్సలు ఏడవద్దు, నక్షియే ఏడ్చేది ఫుల్ ఏడ్చేది, మంచిగా ఆడుకోవాలి అని చెప్పిన అన్నట్టు నాతో. అందుకనే
బంగారం.
మంచిగా నిద్రపోతాడు. అసలు యాక్చువల్లీ చిన్నత్తమ్మ అంటే ఇక్కడ ఇక్కడ అటెండ్ అయితే అక్కడ చుక్క దగ్గర మిస్, చుక్క దగ్గర అటెండ్ అయింది కాబట్టి ఇక్కడ మిస్, ఇట్లా రెండు దేవుడు అనుకోకుండా సడన్ గా పెట్టిండు. చిన్నత్తమ్మ అక్కడ ఉంది కాబట్టి ఇంకా ఈ లడ్డుని చూడలే. ఇక ఆరు నెలల తర్వాత వచ్చినాక ఫుల్ సంబరం ఉంటది. పెద్దమ్మ చాలా బాగా చూసుకుంటా ఉంది నిజంగా చిట్టిని.
అవును వాస్తవంగా.
అయితే ఇద్దరు అయితే మన్మరాలు వస్తుంది మన్మరాలు వస్తుంది అని అనుకున్నారు అందరూ, కాకపోతే మళ్ళీ అల్లుడే వచ్చిండు అన్నట్టు.
కానీ వికెట్ కీపర్ని ఇచ్చిండు.
ఇద్దరు అల్లులు అంటే ఒకరు ఒకరు అబ్బాయి ఒకరు అమ్మాయి ఉండాలని ఎవరైనా అనుకుంటారు. సంతోషం. నేను లాస్ట్ మినిట్ లో కూడా ఆపరేషన్ థియేటర్లో పోయేటప్పుడు నేను అడిగిన, అన్నయ్య ఎవరు పుట్టాలనుకుంటారు, నువ్వు నువ్వు పాప పుట్టాలనుకుంటాను బాబు పుట్టాలనుకుంటున్నావు అంటే అచ్చనంగా చెప్తా ఉంటారు. అచ్చనంగా ఎవరైనా ఏం చెప్తారు, ఎవరు పుట్టారో వాళ్ళే అనుకున్నాం అని చెప్తారు. చిట్టి మాత్రం చెప్పింది బాబే పుట్టాలన్నదని చెప్పింది. ఫైవ్ మంత్స్ అప్పుడు అడిగినప్పుడే చెప్పింది తనకి
అవునా అవునారా?
బాబా అన్నదా
ఇద్దరు బాబులే ఇష్టం ఉండే, తనకి ఇద్దరు బాబులే వచ్చింది.
అవునా?
అక్కడ మరి చుక్కేమనుకుందో, మరి చుక్క అడగలే. ఆల్రెడీ అమెరికాలో ముందే తెలుస్తుంది కదా బాబాయ్, ఫైవ్ మంత్స్ అప్పుడే తెలుస్తుంది.
అచ్చా, అక్కడ చెప్తారా రే?
ఆ ముందే ముందే వాళ్ళకి
అవునారా?
చెప్తారా?
చెప్తారు,
కానీ తీసేసి చూడాలట.
వాళ్ళకి ముందే చెప్తారు. పాపని మనం ముందే తెలుసుకోవచ్చు కానీ మనకు తెలియదు, మనకు సర్ప్రైజ్ గానే ఉన్నది.
ఏ లడ్డు ఏవా ఆడ సెల్ఫ్ కార్డు ఉన్నది పా, లిక్విడ్ పా.
ఇక్కడ పాప వస్తుంది, అక్కడ బాబు పుడతాడు అని అనుకున్నారు అందరూ.
ఇచ్చిన నీకు
అక్కడనే బాబు, ఇక్కడనే బాబు, అక్కడనే పాప, అల్లుడు.
అల్లుడు అల్లుడు లే, లిక్విడ్ ఉన్నది పారా పా. అల్లుడు లే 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 లే
మామ కళ్ళు పాతిస్తాడటలే.
లే అల్లుడు లే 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 బంగారం. అయ్యో అయ్యో యాక్షన్ ఉన్నాయి.
పుట్టినప్పటికి ఇప్పటికి ఇంకొంచెం లడ్డుగా అయిండు, అప్పుడు కొంచెం బక్క ఉండే.
అవునా?
ఒక మూడు
నీకు అమ్మో
అమ్మో
పిల్లలు భయపడతారు,
నా నవ్వే నవ్వులకు జలకమంటాడు, నవ్వు మనది అట్లా ఉంటది కదా.
భయపడతారు. నీ మాట ఘనంగా ఉంటుంది కదా, అందరూ అంటారు.
బంగారం ఫేస్ మాత్రం పెద్ద చిట్టుదేరా.
అవును, సేమ్ పెద్ద చిట్టులానే ఉన్నాడు.
అవునమ్మా. లే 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 ఇక మీ అయ్య అయితే ఏమనలే నువ్వు లే. సంతోషం.
చిన్ని చిన్ని కాళ్ళు, చిన్ని చిన్ని చేతులు,
ఎంత దెబ్బలని తాకని, ఎంత దెబ్బలని తాకని.
అప్పటికి ఇప్పటికి కొంచెం పెరగలేదు.
కొంచెం లడ్డుగా అయిండు.
ఆ పెరిగిన పుట్టిన కాడ అట్లనే స్పందన ముఖంలానే ఉంది.
స్పా చిట్టిలాగానే.
సేమ్ నీలాగే ఉన్నాడు. ముక్కు అయితే అసలే
పేరు కూడా బాగా వచ్చింది. కానీ ఎవరు ఎవరు పేరు పెట్టలేట.
ఏమైతాడు కన్నయ్య? కన్నయ్య
బావ బావ
కన్నయ్యకి ఏమైతాడు?
పేరు పెట్టినా పెట్టకపోయినా బావే, బావే కదా, బావే కదా బాబాయ్, బావే.
బావే. అవును.
బావ
లేకనే పుట్టినరోజే మంచిగా చేస్తారు.
కన్నులు నువ్వే స్ట్రాంగ్ అంటే నీకంటే స్ట్రాంగ్ వాళ్ళు పుడతాను.
పేరు బాగా వచ్చింది.
నువ్వే స్ట్రాంగ్ అయితే నీకంటే స్ట్రాంగ్ వాళ్ళు పుడతాను.
ఆ రికార్డు అంటే మా ఫ్యామిలీలో రికార్డు నాలుగు కిలోలు కన్నయ్య. కన్నయ్య కన్నా ఎక్కువ ఎవరు ఎవరులే.
అచ్చా,
త్రీ త్రీ అంటే మూడు కిలోలున్నర.
మూడు కిలోలు అయినాయి.
మూడు కిలోలేనా?
అయితే బిడ్డ
మూడు కిలోలు
మూడు కిలోలున్నర ఎవరు? నక్ష.
అయ్యే
ఆ నక్ష మూడు కిలోలున్నర.
నక్ష మూడు కిలోలున్నర, చిట్టి కొడుకు ఆమె మూడు
అమెరికా లడ్డు
పావు తక్కువ నాలుగు.
కిలోలున్నర, పావు
పావుదక్క నాలుగా? అమెరికా లడ్డు పావుదక్క నాలుగట.
ఈయన నాలుగా
ఆ నేను నాలుగు,
ఆయన నాలుగు.
పుట్టినప్పుడే అమ్మో పూలే.
నాలుగు కిలోలు. చూడాలి ఫ్యామిలీలో నెక్స్ట్ ఆ రికార్డు ఎవరు బద్దలు కొడతారో చూడాలి.
అయితే
ఇక ఆయన మించి ఎవరు పోతలేరు.
లేదురా, అయితే మన యుఎస్ లడ్డే కొట్టాలి. మరి బాగానే లడ్డు అనిపించింది.
ఇక అంతే. ఆ ఇక అంతే అంతే ఇక ఎవరు రికార్డు కొట్టారు
కొంచెం ఉండదు,
పుట్టరు ఇక.
ఉండదు ఇక.
అవును.
కొంచెం మిస్ అయింది అమెరికా లడ్డుది. అందరి ఫొటోస్ చూసి ఆరు నెలల పాపలా ఉంది, ఆరు నెలల పాపలా ఉంది అని అంటారు.
ఈ అసలు ఈయనే పెద్ద లడ్డు పుట్టినప్పుడు.
కానీ ఇప్పుడు బక్కగా అయిపోయింది.
అవును, పుట్టినప్పుడు ఎక్కువ కేజెస్ పుట్టిన వాళ్ళు పెరగంగా పెరగంగా బక్క పడతారు. అదే జున్నుబాబు షన్ అయితే టూ పాయింట్ ఫైవ్ ఏమో పుట్టింది, ఇప్పుడు ఫుల్ దొడ్డు ఉన్నది అట్లా.
అందరికంటే దొడ్డు బరాబర్.
మనకి టైం ఉంటుంది, అందుకనే పక్క అవుతాను కావచ్చు.
వాళ్ళని దాడతారు అది వరకు.
మరి నువ్వు లేకపోయేదా పక్కన ఎట్లుండే చింతకాయలు
ఇద్దరు ఇద్దరు నీ అంత పడగారు.
హైట్ అయితే అందరు మంచిగానే ఉన్నారు.
ఇప్పుడు ఇక నిన్ను ఆయనే ఆయన ఏంటంటే ఇప్పుడు చదువు మీద ఉన్నది రంది.
హైట్ పొడవు బాగా.
చదువు మీద ఆట మీద రెండిటి మీద ఉన్నది కన్నయ్యకి.
చిట్టి అప్పుడు మేము వచ్చిన ఇల్లేనా?
స్కూల్ నుంచి రాగానే బ్యాగ్ అక్కడ వేసేసి కథం బ్యాట్ పడతాడు క్రికెట్ ఆడడానికి.
మేము వచ్చినప్పటి ఇల్లే కదా ఇది, అప్పటి ఇల్లే.
అప్పుడే మేము బయటికి వచ్చినాము చిన్న లడ్డుకు ఒక డ్రెస్ తీసుకోవడానికి అని చెప్పేసి. ఓ బొచ్చడు చూసినాం ఇప్పుడు లేడీస్ ఎంపోరియంలోనే, కానీ ఫుల్ ఇక్కడ క్లాత్ కూడా అన్నీ దొరుకుతూ ఉన్నాయి. పిన్ని ఏ కలర్ సెట్ చేస్తాను?
ఇప్పుడు రెండేనా?
ఓకే, ఈ రెండు కలర్లే ఉన్నాయా?
ఇంకేం
అవి ఆల్మోస్ట్ అవే ఉన్నాయి.
అడుగుతలేదు.
అయ్యో చిన్న బాబుకి కదా తీసుకోవాల్సింది, ఇవి రెండే ఉన్నాయట కలర్లు. పిన్నికి ఈ కలర్ బాగా నచ్చింది. బాబాయ్ ఏమో ఇంకెంతసేపు చేస్తారు, మీకు గాజులు కొన్నంతసేపు చేస్తారు, తొందరగా తీసుకోండి అంటాను.
నాకు నచ్చింది. కాలేదు, ఆ చిట్టి మంచిగా చూపెడతాను.
ఆ చిట్టి చిట్టికి క్రెడిట్ దక్కింది, ఓపిక్గా చూపిస్తుందట.
చిట్టి మంచిగా చూపెడతాను.
చూడురా ఇంకేమైనా కలర్.
బాగుంది, ఇది వెరైటీ ఉంది.
కలర్స్ లేవా? రెండే కలర్సే ఉన్నాయి.
దీని నిన్న మంచిర్యాల
ఇక్కడ ఇది పంచ టైప్ ఉంది, పాయింట్ ఇది ఇది కొంచెం కుచ్చేలా ఉంది.
ఇక్కడ కాదు కదా, మంచిర్యాల వేరు హన్మకొండ వేరు కదా అని
ఇదైతే సాఫ్ట్ క్లాత్ ఉందని ఆలోచిస్తాను.
మంచిగానే ఇస్తారు వీళ్ళు.
కాటన్, ఇది కూర్చో కాటనే కదా ప్యూర్
కాటనేనా?
ప్యూర్ కాటన్ అది.
ప్యూర్ కాటనేనా?
పేరు మంచిది.
ఎట్టకేలకు ఒక అర్ధ గంట టైం స్పెండ్ చేసి రెండు డ్రెస్సులు తీసుకుంది పిన్ని. హన్మకొండ రోడ్ల మీద గిట్లా నడిచి మస్తు రోజులు అవుతుంది. అది వరకు బండి కూడా తీయకుండా నడిచేది.
నిన్నే తీసుకున్నది.
పిన్ని తీసుకుందా? లేదు లేదు బాబాయ్ తీసుకున్నాడు. అంటే సెలక్షన్ పిన్ని.
పైసలు కట్టింది చిన్న మామ, ఆ పైసలు కట్టింది చిన్న మామ, సెలెక్ట్ చేసింది అత్తమ్మ.
అవును.
ఇక చిన్న మామనే తీసుకుందాం తీసుకుందాం అన్నాడు, అత్తమ్మ సెలెక్ట్ చేసింది.
ఆహా.
ఓ లడ్డు లేవే
ఇక అన్నీ ఉన్నాయి కానీ అది పాత చేస్తాను. కొత్త ఏమన్నా
నిన్న కొత్త చేస్తారట కదా.
చూడవా చిట్టి?
ఒకటా రెండా?
రెండు తెచ్చిన.
ఆ యుఎస్ఏ లడ్డు వస్తే ఈయననే కొడుతుంది కావచ్చు.
మేము సరదాగా చిన్న లడ్డుని చూడ్డానికి వస్తే పెద్దమ్మ పెద్ద పనే పెట్టుకుంటా ఉన్నది. ఇంకో పెద్దనాన్నని చికెన్ పంపించి ఇప్పుడు ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఉన్నది. అందరికీ ఎంత వద్దన్నా అసలు ఇబ్బంది పెట్టేస్తా ఉందన్నమాట పెద్దమ్మ. మొత్తం పెద్ద పెద్ద గంజులతోని ఇక్కడ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఇక్కడ జరగబోతా ఉన్నాయి.
ఐదో తారీఖే కదరా, ఇంకేంద్ర అట్లా అనుకున్నా.
అవునవును, న్యూ ఇయర్ దగ్గరలో ఉంది కాబట్టి మనం చేసుకున్న ప్రతిదీ న్యూ ఇయర్ కిందనే పడుతుంది పెద్దమ్మ. పెద్దమ్మ అయితే చాలా ఫ్రెండ్లీ. మేమైతే ఫుల్ కబుర్లు చెప్పుకుంటా ఉంటాం. ఇంకా పెద్దమ్మ అన్ని వీడియోస్ చూస్తూ ఉంటది కదా పెద్దమ్మ, మా వీడియోస్ అన్ని చూస్తూ ఉంటది. పెద్దమ్మ ఇప్పుడు మీరు వన్ డే అంటే నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు మీరు మా కోసం బాక్స్ పంపించారు, రెండు కర్రీస్ బాయిల్ ఎగ్స్, అంటే ఫుల్ ఆ కర్రీస్ అయితే మస్తు టేస్టీగా ఉన్నాయి. మీకు పెళ్ళైన కొత్తలో వంట వంట వచ్చేదా పెద్దమ్మ మరి?
వంట రాదురా నాకు, అసలు ఏం రాదు.
ఇప్పుడు మాత్రం అసలు మస్తు టేస్టీగా ఉన్నాయి.
పెళ్ళైనాక తెల్లారి చీపురు పట్టు ఉడితే నాకు ఏళ్ళకే పొక్కొచ్చింది.
అయ్యో
మా స్పందన అదే క్లాసు, నేను అదే క్లాసు.
అత్త కోడళ్ళు ఇద్దరు ఒకటే క్లాస్.
అందుకనే కదా ఆమెను అర్థం చేసుకుంటా నేను
అవునవును నిజంగానే.
అట్లా.
అట్లా
ఇంకా
తర్వాత నాకు పెద్దబాబు నేర్పించిందిరా మొత్తం. నాకు అసలు ఏం రాదు, ఏంది అసలు టీ పెట్టడం కూడా రాదు, అసలు గిన్నె పట్టుకోరాలేదు అసలు.
ఆహా.
మా అత్త అయితే పోయి అప్పుడు కట్టెల పోయి ఇక కూర్చుండి వచ్చింది, కట్టెల పోయి సక్కలు ముక్కలు పెట్టుకుని కూర్చున్న అలవాటే.
ఆహా.
ఆడపోయి సక్కలు ముక్కలు పెట్టుకుని ఇక కూర్చున్నావు కానీ ఇక లేచేసినట్టే ఉన్నది.
ఆ.
కానీ
కాకపోతే అసలు మీరు మంచి అంటే స్పందన చిట్టిని మంచిగా అర్థం చేసుకున్నారు, ఎందుకంటే మీరు ఇద్దరు ఒకటే సేమ్ పార్టీ కాబట్టి.
సేమ్ పార్టీ కాబట్టి లేకుంటే ఎట్లుండునో అది నిజం.
ఆ, ఆ, అదే అదే.
అది కూడా నేను ఆమెతో కూడా ఎప్పుడు అంట, నేను బాగా గౌరవంగా పెరిగిన పెద్ద బిడ్డను మా అమ్మ బాపు, మాది లవ్ మ్యారేజ్.
ఆ, ఆహా, ఆ, ఆ,
దానివల్ల వాళ్ళేమో బాబు టీచరు అఫీషియల్గా నన్ను అసలు కాలు కింద పెట్టకుండా పెద్ద బిడ్డను. మా మేనత్తకు పిల్లలు లేకుండి ఫస్ట్ కాన్పు కదా అని మస్తు అల్లారు ముద్దుగా చదివిండ్రు అన్నట్టు.
ఆహా,
స్కూల్ పోయినా మనమే మహా గ్రామానికే మనము క్యూన్.
ఆహా, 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 ఆ,
కానీ మా మేనత్త వాళ్ళ మరిది పెద్ద బాబు ఏదో ఇక మనకు ఏం అసలు మనకేం తెలియదు, సెవెంత్ అయిపోయింది అంతే.
ఆహా, ఆ. ఆ, ఆ, అంత చిన్నప్పుడు పెళ్ళయిందా?
ఇష్టపడ పెళ్ళి కాలే కానీ ఇక మేనమ్మ బాపు వాళ్ళ చిన్న బాపు బిడ్డ మా యారాలరా గట్లా.
ఆ, ఆ, ఆహాహా, ఆ,
కానీ నేను ఇక ఇష్టపడడం జరిగింది. అమ్మ వాళ్ళు ఏంటంటే మేము హై క్లాస్ కదా, తక్కువ బిడ్డ అని ఏసుడు అది కనుక మనకు అప్పుడు ఈ డబ్బు గురించి తెలియదు, ఈ బంగారం అంటే తెలియదు, మనకి ఏది తెలియదు.
ఆ, ఆ. తెలియదు.
ఇవాళ కిరాణా షాప్ ఉన్నది, బిస్కెట్లు దొరుకుతాయి షాక్లు, నా బిడ్డ ఇట్లా
కాకపోతే నిజంగా కర్రీస్ అయితే సూపర్ ఉండే. పెద్దమ్మ మన ఇద్దరం తిన్నాం కదా, మంచిగా ఉండే కర్రీస్.
అవునవును.
మస్తు బాగా
నా నేను వచ్చిన రోజు కూడా వంకాయ కర్రీ చారు ఆ, సూపర్
వంకాయ కర్రీ చారు. ఆ.
బాగా బాధపడ్డది మా అమ్మ వాళ్ళ.
ఉంది, బాగుంది.
ఆహా.
అదేంటిది, తెల్లారి చికెన్ తెచ్చారు, మస్తు మంచిగా అయింది.
ఇక మనం ఏం చేద్దాం
అదే, నేను అదే చెప్తున్నా, వంటల గురించి చెప్తున్నా, నిజంగా టేస్ట్ బాగుండే.
నేను ట్రైన్లో వెళ్తా అంటే అటుకులు కూడా పోపుకేసిన అటుకులు బాక్స్లో పెట్టించింది.
ఆహా. అయ్యో, ఇంకో ఇట్లా ప్రేమ అభిమానాలు ఇట్లుంటాయి బంధువుల దగ్గర.
ఆ,
వచ్చినాక అసలు పోనిచ్చడం లేదన్నమాట. ఇక మర్యాద కొద్దీ ఇప్పుడు అన్ని ప్రిపేర్ చేసి పెద్ద పనులు
ఆ,
ఎందుకు మరి ఇంత ఇప్పుడు నేను సాయంత్రం వాళ్ళు వచ్చినప్పుడు ఇప్పుడు అంత దూరం నుంచి ఎందుకు వస్తారు?
పెడతాన్నాం.
ఇప్పుడు నువ్వైనా మీ ఆడబిడ్డ ఉన్నది కాబట్టి వచ్చి నువ్వు నేనైనా కొంచెం మమ్మల్ని చూడడానికి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
అమ్మో! అమ్మో, అయితే అమ్మో.
నా కోరిక అది. వచ్చినా కానీ అయ్యోకి మా అక్క ఉన్నది, మా గీడు ఉన్నారు కదా, మా పెద్దమ్మ ఉన్నది కదా అని ఇట్లా వచ్చిండ్రు అనుకో, స్పందన లేకుండా ఇంకా ఇంకా వేరే బంధం అని అంటే నా ఫీలింగ్ అట్లా ఉంటుంది.
ఆ,
అయ్యో, అయితే ఇప్పటి నుంచి హన్మకొండ డిమార్ట్కి వచ్చినప్పుడు అది వస్తాం ఇక.
వస్తా వస్తా.
నేను చెప్పలేదమ్మా నీకు ఎన్ని తెల్లవాళ్ళంటే కదా, నీకు ఎన్నిసార్లు చెప్పినా నేను అందరూ తప్పనిసరిగా
అవునవును. అయితే అయితే ఇప్పటి నుంచి అయ్యో ఎందుకు రమ్మన్నా నేను వర్షం అనేటట్టు చేస్తాం ఇక, ఎప్పటికి వస్తాం.
నేను అసలుగా నేనానా మొన్న మా ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చింది చిన్నప్పుడు క్లాస్మేట్స్,
అబ్బో, అట్లా అసలు అనే అట్లా కాదు.
ఆ.
ఇంత ఒత్తిళ్ళ వాళ్ళు అన్నారు అబ్బాయి ఇంట్లో బాలంతా నువ్వు పని వద్దంటే అస్సలకే వినలేదు కదా.
ఆ, ఇప్పుడు కూడా వింటలేవు పెద్దమ్మ, సేమ్ నువ్వు.
అప్పటికప్పుడు చికెన్ తెప్పించి పూరి చేసి అన్నం వండి చారు చేసి చిక్కుడుకాయ వండి ఒక్క కూరతోటి పెడితే ఎట్లుంటుందని ఇవన్నీ చేసి వాళ్ళ తిండి పెట్టి మంచిగా పంపించిన.
ఆ. అదే అదే మనం అంటే ఈ మంచి మర్యాద మాట ఇవే మీ శాశ్వతంగా మిగిలిపోతే అవే మంచిది, అవి జీవితాంతం గుర్తుండిపోయేటి అదనమాట.
నిజం కదా మరి.
ఇంకా ఇట్లా
మనం తిన్నది ఎప్పటి ఓలో పెట్టింది మనం అది మన వంశానికే తరతరాలు ఉపయోగం. అది తెలియక మనం ఇంటికి వచ్చిన గెస్టులను తక్కువ చూడడం చేద్దాం, కానీ అది పొరపాటు. ఏ భగవద్గీత అయినా అదే చెప్పింది, ఖురాన్ అయినా అదే చెప్పింది, ఏదైనా అదే చెప్పింది. ఇంకట్లా
మంచి నెయ్యి స్మెల్ అయితే వస్తుంది నాకు. బగారా బగారా కోసం నెయ్యి స్మెల్ ఇక్కడ.
చేసిన కదా.
ఇగో ఇక్కడ ఇప్పుడే పిన్ని ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు అన్ని కట్ చేసింది. చికెన్ ఇక్కడ మొత్తం మ్యాగ్నెట్ అవుతుంది, నానుతుంది. మేము టైంపాస్కి ఫోటో ఆల్బమ్స్ చూస్తూ ఉన్నాము. మా స్పందన చిట్టి పెళ్ళప్పటివి, ఎంగేజ్మెంట్వి, ఇంకా నక్షు ఫస్ట్ బర్త్డేవి. అయితే బావ కోసం స్పందన చిట్టి పెళ్ళప్పటి గురించి అసలు వెతకాల్సిన అవసరమే లేదు. బుచ్చన్నని ఫస్ట్ సెకండ్ ఫ్రేమ్లోనే మొత్తం పెట్టేసుకున్నది. ఇగో ఇక్కడ అంటే పెట్టడంటే వాళ్ళ ఫోటో ఆల్బమ్ వాళ్ళు పెట్టారు,
సందడి చెట్టు ఏం పెట్టలే, ఫోటో కూడా పెట్టిండు, మంచివాడు ఉన్నాడు.
సెలెక్ట్
ఫోటోలో పెట్టారు. ఇక సంతోష్ అన్నయ్యని.
నా కష్టాన్ని గుర్తించి ఎత్తుకున్నానని కష్టాన్ని గుర్తించి పెట్టిండు.
ఆహా
సెలెక్ట్ చేసింది
అంటే సెలెక్ట్ చేసి ఉండాలని సెలెక్ట్ చేసిళ్ళు కానీ,
వీళ్ళే కదా సెలెక్ట్ చేసి.
ఆహా అంటే ఉండాలని అయితే సెలెక్ట్ చేసిండు కానీ పాపం నన్ను గుర్తించి ఫోటో
కాదు, ఎంతసేపు ఎత్తుకున్నావు బావా అన్నయ్యని, సంతోష్ అన్నయ్యని?
ఒక పది నిమిషాలు ఎత్తుకో, పది నిమిషాలు పన్నెండు నిమిషాలు ఎత్తుకోవాల్సి వచ్చింది.
ఎందుకు పది నిమిషాలు ఎత్తుకోవాల్సి వచ్చింది?
అయితే టకటక ఎత్తుకోమన్నారు, ఎత్తుకోమన్న వాళ్ళు ఫాస్ట్గా ఎత్తుకున్నా, ఎత్తుకున్న వాళ్ళు పైకి పోయినా కదా ఆ పోలు పోసేటోడు లేట్ చేస్తాను. ఇంకా నాకేమో మనకు వశపడుతుంది, ఒక్కరిని ఎత్తుకున్నా కదా ఇక అబ్బా అనిపిస్తుంది.
అదే దింపద్దు అన్నారా పూలు
దింపద్దు ఆగాగు అట్నే ఎత్తుకొని అన్నారు. ఇక నాకు అప్పుడు రూల్ ఈ రూల్స్ గీల్స్ ఏం తెలియదు, సప్లై పట్టుకునే ఉన్నా. ఇక వశపడక కొంచెం ఆగిన ఆగినాక లాస్ట్కి ఇక మెల్లగా పోలు పోసి దాకుండి పది పన్నెండు నిమిషాలు ఆగి ఇక దించిన. వశపడలే
మరి అభినయాన్ని నేను ఎత్తుకున్నప్పుడు
ఏ టక్కన పోడుతూనే పోలు పోసించిల్లు. ఫస్టే అడిగిన అయిపోయింది అక్కడ అన్న వాళ్ళే ఇక్కడ
ఈసారి జాగ్రత్త పడ్డావు, ఈసారి జాగ్రత్త పడ్డాడు.
అయిపోయింది అన్న వల్లే అయిపోయింది అన్న వల్లే ఎత్తుకుందామని నిర్ణయం.
ఎత్తుకున్నా. ఇక ఎత్తుకున్నా, ఎత్తుకుని సపరేట్ ఇట్లా పట్టుకున్నా కదా పోయినా టకటక మళ్ళీ అక్కడ దించేసా, టకడ పోయినా అక్కడ దించేసాక అంతే.
ఏనన్నాయని మరి?
బావని ఎత్తుకున్నది నాకు గుర్తున్నదా?
అయ్యో, సంపత్ అన్న, రమేష్ బాబు వాళ్ళందరూ కలిసి ఎత్తుకున్నారా?
సంపదన సంపదనగానే ఎత్తుకున్నారు, అట్లా ఎత్తుకున్నారు.
ఆహా,
అప్పుడు నువ్వు కొంచెం
అప్పుడు నేను ఏడ్చుకుంటున్నా, అంటే పోయి వెళ్ళిపోయేటప్పుడు వచ్చినప్పుడు ఏమో ఎత్తుకోవడం లేదు, పోయేటప్పుడు బాగా ఏడ్చుకుంటున్నా.
అవునా, మమతక్క పోతుందని బాధతోనా?
ఫుల్ ఫుల్ ఏడ్చుడు కాదు,
ఓ ఎట్లా ఏడ్చిండు అసలు, ఘోరంగా ఏడ్చిండు.
అవును, అయ్యో అవునా, మమతక్క అంటే అంత ఇష్టమా బావా?
చచ్చిపోయేటట్టు ఏడ్చిన ఘోరంగా. అంటే ఇట్లా ఇక అట్లా బాగా ఇట్లా ఉండే ఘోరంగా వెళ్ళిపోతుందని ఇక ఒకటే ఏడ్చుడు, ఒక పక్కకు పోయి ఒక పక్కకు పోయి తలకాయ గుద్దుకున్నాడు మా చెల్లె పోతుందని.
అయ్యో వెళ్ళిపోతుంది ఇక చెల్లె అని. హుజూరాబాదే కదా బావా. అయ్యో అవునా, అయ్యో
అప్పుడు
ఏడవలేదు కానీ అన్ని ఏడ్చిండ్రా మంచిగా. పందని ఏడవలేదు కానీ అన్ని ఏడ్చిండు.
సందర్శి సందర్శించినప్పుడు కూడా ఏడ్చుకున్నా కొంచెం.
స్పందన చిట్టి పెళ్ళప్పుడా? అవునా
అప్పుడు స్పందన చిట్టప్పుడు మస్తు ఏడ్చిండు.
అవునా, స్పందన చుట్టప్పుడు నాకు చుక్కప్పుడే గుర్తుంది.
మస్తు ఏడ్చిండు. అంతేనా?
చుక్క అమెరికా వెళ్ళిపోతుందో ఏడ్చినాం బాగా.
వందనప్పుడు కూడా
మస్తు ఏడ్చిండు.
స్పందన అప్పుడు కూడా ఏడ్చినామా? అసలు స్పందన చిట్టి ఏడవలేదా?
ఏడవలే.
సందర్శించి కామన్గా గద్దే ఉన్నది. అందరు ఎడుతుంటే కొంచెం ఇట్లా ముఖం డల్లు పెట్టుకుంటే ఎట్లుంటుందని కొంచెం డల్లు పెట్టింది ఇట్లా.
రే మేము ఎప్పటి మేము ఒక వంద సార్లు మాట్లాడుకుంటాం రేసు గుర్రం మూవీల స్పందన.
అవును, ఎందుకు ఎడతారు వీళ్ళంతా అన్నట్టుగా డల్లు పెట్టింది.
పెట్టింది వాళ్ళని దోస్తలేదు, ఎందుకు వెళ్తాను.
మళ్ళీ ఎట్లా వచ్చుడే కదా, ఎందుకు మళ్ళీ రానట్టు ఏడ్చదు ఎందుకని ఏడవడం. అయినా చిట్టికి అసలు ఏడవడం ఇష్టం ఉండదు.
లోపల ఎడుతుంది, బయట రేసుగుర్రంలా
అదే రేసు గుర్రం మూవీలో కరెంట్ ఉందా, వైర్ కరెంట్ ఉందా అని లోపల ఉంది కదా, అది కనబడదు, ఇది కూడా కనబడదు.
ఏడుపు రాలే
ఏడుపు రాలేదట.
అయితే మన మా కొడుకు ఇష్టమైన సంతోష్ కదా, అయితే ఆయన కాబట్టి ఇక ఆయన ఆమెకి ఇష్టమైన మనిషి కాబట్టి
సంతోష్ అన్నయ్య దగ్గరికి పోతుంది కదా
అని సంతోషంగా సంతోష.
సంతోష్ అన్నయ్య దగ్గర పోతే ఇక సంతోష్
బండి అంటే ఎప్పుడు కొన్నాడు లక్ష ఫోటో స్టూడియోలో ఫోటో కోసం ఫ్రేమ్.
మనం నిడిచిపెట్టి నా బిడ్డ
నక్షు ఇటు హాయ్ చెప్పవా? నక్షు ఇంకో నక్షు హాయ్ చెప్పవా ఇటు?
అత్తకు హాయ్ చెప్పవా?
ఇప్పుడు వీళ్ళైతే వీళ్ళు మాట్లాడతారు, పిల్లలు ఆడపిల్లలు పడితే వీళ్ళు ఎక్కడ మాట్లాడతారు, మాట్లాడతారు కానీ వీళ్ళు వాళ్ళ ముఖం వీళ్ళ ముఖం చూస్తారు.
ఈరోజు చిన్న లడ్డుని కలవడానికి వచ్చి స్పందన చిట్టి వాళ్ళ ఫ్యామిలీతోని మంచిగా టైం స్పెండ్ చేయడం మస్తు సరదాగా అనిపించింది. ఇంకా ఈరోజు చిన్నక్కది యానివర్సరీ, హ్యాపీ యానివర్సరీ అక్క. ఈ స్పెషల్ డే అంటే మీ స్పెషల్ డే రోజు మేము కూడా మిమ్మల్ని కలిసినాము అదనమాట.
నేను చెప్పలేగా బిడ్డ,
బాబాయ్ చెప్పలేదట. బాబాయ్ నీకు ఫస్ట్ బర్త్డే విషెస్ చెప్తాం, తర్వాత మీరు అక్కడ తెలియదు.
అంటే మేము వేరే రూమ్లో కూర్చున్నాం కాబట్టి తెలియదు. బర్త్డే ఎలా?
అదనమాట. ఏదేమైనా అందరం కలవడం అయితే మస్తు సరదాగా మంచిగా అనిపించింది. ఇంకా ఇంకా పెద్దమ్మ తెలుసు కదా, మస్తు మంచిగా రిసీవ్ చేసుకున్నది. ఇంతసేపు అవుతుంది, ఇప్పుడు లెవెన్ దాటిపోయింది, ఇప్పటికి కూడా ఇంకా మమ్మల్ని పంపించే ఉద్దేశం లేదు. రేపు పొద్దుగాల పోదా పోదురు అని అంటుంది, కానీ మేము పోవాలి. పాపం మాజీ ఎప్పుడెప్పుడు అడిగి పోతామా అన్నట్టున్నది. ఈ నైట్లో కూడా క్రికెట్ ఆడేటట్టున్నారు వాళ్ళు. అదన్నమాట సంగతి. ఈరోజు ఇట్లా గడిచింది, మంచిగా అనిపించింది.
హ్యాపీనెస్.
నేను కూడా చెప్పబోయే తలుచుకున్నా.
తలుసుకున్నాడు.
మా అన్నయ్య వాళ్ళ ఇంటికి ఫస్ట్ టైం వచ్చినాం, అసలు ఇంత ఉంటుంది అనుకోలేదు.
ఫస్ట్ టైమా?
అంటే అన్న వచ్చినాం, లేదు లేదన్న, అంటే ఈ ఎంజాయ్మెంట్ అనేది ఫస్ట్ టైం,
ఫస్ట్ టైం అంటే మరి ఉల్టా అయిపోయా. అట్లా కానీ ఫస్ట్ టైం అంటే మరి ఉల్టా అయిపోయా.
అంటే ఎంజాయ్మెంట్ ఫస్ట్ టైం అన్నట్టు, అంటే నా ఉద్దేశంలో అట్లా అన్నట్టు.
ఎంజాయ్మెంట్ పక్క అట్లా.
అంటే పెద్దనాన్న మీతో ఇంత టైం స్పెండ్ చేసే అవకాశం రాలేదు.
ఇది ఫస్ట్ టైం, ఇది ఫస్ట్ టైం అట్లా.
అట్లా ఇది చాలా ఎంజాయ్మెంట్ అనిపించింది.
ఓకే ఓకే.
కానీ ఈరోజే ఈయన్నే పండుకుందాం అనిపిస్తుంది, కానీ కొద్దిగా బుచ్చన్న దగ్గర పోయి పండుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది.
ఏదేమైనా మా పెద్ద కానీ పెద్దమ్మకి అంటే సంతోష్ అనే వాళ్ళ మమ్మీకి, అంటే పెద్దమ్మ అంటే మళ్ళీ మా పెద్దమ్మ అనుకోవాలని, పెద్దమ్మకి మాత్రం ఒక సంతోషం ఉంది. ఏంటంటే ఫ్యామిలీలో ముగ్గురు మన్మళ్ళు, ముగ్గురు మన్మరాళ్ళు మంచి ఈక్వల్ చేసి రచ్చి. ఇంకా చిన్నక్క వాళ్ళ బాబు అయితే ముందు నుంచే ప్రిపేర్ అయినాడట, నాకు బావమరిదే రావాలి, మేము ముగ్గురం కలిసి ఆడుకుంటామని.
అసలు ఆయన
చిన్న వాళ్ళు అనుకున్నది జరుగుతుంది అని అంటారు కదా, అట్లా అక్క వాళ్ళ బాబు కోరిక నెరవేరి మాకు చిన్నల్లుడు వచ్చిండు. ఏదేమైనా అంతా హ్యాపీ. చిన్నత్తమ్మ కూడా ఉంటే ఇంకా హ్యాపీగా ఉండేది, కాకపోతే అత్తమ్మ అక్కడ ఉన్న మేము ఎంజాయ్మెంట్ని కొనసాగిస్తాను. ఇవన్నీ చూస్తుంది మా చిన్నత్తమ్మ అప్డేట్గా అన్ని చూస్తూ ఉంటుంది కదా మన వీడియోస్.
చిన్నక్కను కుళ్ళుకోవాలి.
అయ్యో
లేదు అమెరికా లడ్డు ఫుల్ఫిల్ చేస్తుంది ఆ ఎంజాయ్మెంట్ అంతా. అక్కడ అక్కడ ఒకరు లేకపోతేనేమో అయ్యో ఉంటే బాగుండు, పిల్లల దగ్గర నేను ఉంటే బాగుండు. అమెరికా లడ్డు ఉన్నది కాబట్టి ఏం కాదు, మళ్ళీ ఫోన్ మనసులో వస్తుంది.
ఈ అమెరికా లడ్డును మించి మనం ఈయనను పెంచాలి.
మా ఏమో మరీ ఫీల్ కావాలి,
అవునవును,
ఆగో
మరి అయ్యో లేకపోతే ఫీల్ కావాలి.
ఇప్పుడు ఫోటో షేర్ చేస్తాం.
మా కోరిక మేము నెరవేరుతాం, మా లడ్డును హెవీ వెయిట్ పెంచుతాం.
అవునవును, పోటా పోటీగా పెంచుతాం లడ్డు, లడ్డును హెవీ వెయిట్ ఛాంపియన్షిప్ లాగా చేస్తాం. మరి మామ దగ్గర తోలిస్తే గవే కరాటే బెల్టులు సంపాదిస్తాడు ఇక.
మాకు ఉన్నది ఒకటే కోరిక,
నేను పెట్టుకునే బెల్ట్ నేర్పిస్తా, కరెంటే బెల్ట్ కొంచెం వస్తలేవు ఇప్పుడు.
ఆ బెల్టులు పక్క పెట్టింది కదా బుచ్చన్న, ఈ మధ్యలో డేగలు చచ్చిపోతలేవు కదా.
అవును.
లాస్ట్కు అంతా మంచిగానే ఉంది అందరు చెప్పారు, కానీ సంతోషాన్ని నేను అంతకు ముందే అడిగినా ఎవరు అని అసలు చెప్పలే. మరి ఇప్పటికైనా అన్నయ్య చెప్పొచ్చు కదా, మీరు ఎవరు అనుకున్నారు?
మా కొడుకు ఏంది అసలు ఏదో బిడ్డ,
ఎవరు పడితే వాళ్ళే అనుకున్నారు చెప్తాను కదా.
అబ్బా గట్ల చెప్పొద్దు అన్నయ్య.
నేను చెప్తా, ఇది ఏదో సంతోషం సినిమాలాగా పెంచిండు, అసలు నాకు అర్థమైతే లేదు.
పాప కావాలనుకున్నారు, పాప అనుకున్నారు కానీ
ఆ?
ఆ, లే
నాని నువ్వేదో వేరే అయినావు నువ్వు అసలు నాకు మాకు అర్థమైతలేవు.
లేదు.
నువ్వు ఒకప్పటి మాసు సంతోషవా ఇప్పటి సంతోషవా?
ఇప్పుడు క్లాస్ క్లాస్ ఇద్దరు కొడుకులు కాబట్టి క్లాస్.
గడ్డం వేస్తేనే మాస్ అంటారు కదా, ఇదేందో కొత్తగా ఇట్లా
బాబాయ్ రివర్స్ అంటాడు.
నాని కొడుకు క్లాస్కి వచ్చిండు ఇప్పుడు.
ఆ?
ఆ క్లాస్కి వచ్చిండు.
క్లాస్.
ఇద్దరు కొడుకులు కాబట్టి క్లాస్కి వచ్చిండు బాగా
అట్లా వదినే?
క్లాస్కి వచ్చిండు, రెండు మూడు క్లాసులు కూడా తీసుకున్నాడు.
సిన్సియర్.
అదే మా మేనమామ ఉన్నప్పుడు మా మా కొడుకే పోయిందా? మేనమామ చాలు హ్యాపీనెస్, మేనమామ చాలు, అంతా చూసుకున్నాడు మేనమామ కాదా?
ఆ, ఆ, అవును.
మేన మేనమామ
మేనమా ఓకే,
ఆగో
బందోబస్తు
మేనమా చాలు ఓకే.
నేనున్నా
బుచ్చి మామతో వస్తావా మరి ఇప్పుడు?
ఆ?
రాడు.
రాడు. అరే ఇటు అత్తే ఆ- ఆ బార్డర్ వేరే కదా.
ఆ, ఆ,
నాని అక్కడ ఎండ్రికాయలు ఉంటాయి, దప్పుడు ఎండ్రికాయలు ఎండ్రికాయలు ఇట్లా వాడతాయి చూడు, అవి ఎండ్రికాయలు.
ఆ.
ఆ రోజు చూసిండు కదా నాకు.
అవి కూడా తెస్తారా పెద్ద
వరనా
ఆ.
బాపు? ఎండ్రకాయలు కూడా తెస్తాడు మస్తు మస్తు కూర. మా చిట్టి వాళ్ళ పొలంలా ఆ ఆయన తెస్తాడు, వాళ్ళ ఆయన తెస్తే ఇటే పార్సల్.
ఆహా. ఓహో.
ఆ ఎండ్రకాయల కూర వండుతాం మేము, బాగా వండుతాం
అప్పుడు మాకు చెరువు వాటర్ వచ్చినాయి,
అవును.
చాలా. అది కూడా ఇంత నీకు ఫోటో తీసి పెడతా ఒకసారి చెరువులో.
చెరువు వాటర్ వచ్చినుండే. ఆ, చెరువు వాటర్ వస్తే ఎండ్రికాయలతో మంచిగా ఆడుకున్నాడు.
ఆ, పొలంలో అన్ని వాటర్ వచ్చిన వాళ్ళ పొలంలో పొలం
ఆ, పెడతాను.
ఎందుకంటే కూర అనుకున్నారా?
పోసినాక మస్తు ఎండ్రకాయలు తెచ్చిండు నీతో ఉన్నప్పుడు కూడా చాలా.
ఆ, ఇదన్నమాట. ఇక అందరినీ ఎక్కువసేపు నిలబెడతా ఉన్నా. ఇదండి సరదా సరదాగా మా చిన్న లడ్డు బ్లాగ్ అన్నమాట. చూడ్డానికి ఇంత దూరం వచ్చినాం. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాని గురించి చెప్పవారా? వాని గురించి చెప్పవా?
ఎవరి దాకా అజ్జుగాడు వీడియో తీసిండు, వాడి గురించి చెప్పాలి సినిమా అంటాడు.
అయ్యో మరి వాడి
నీకు నువ్వే తీసుకోరా కోసేపు, ఏం కాదు.
Thank you, bye bye.
Bye bye.
Bye.